హే గాయ్స్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. అదేమిటో కాదు, చెరువు పక్కలంట. అది ఎలా తయారు చేయాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపిస్తాను. ఈ పౌడర్ అయితే ఆవాలు, మెంతులు, కొంచెం ధనియాలు వేసి పౌడర్ చేసుకున్నానండి. అవి ఫ్రై చేసేసి ఇలా పౌడర్ చేసుకొని లాస్ట్లో మనం దించేసేటప్పుడు ఈ పౌడర్ చల్లండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగానే ఎందుకు చెప్తున్నానో మీకు లాస్ట్ వీడియోలో మొత్తం కనిపించేస్తుందండి. ఈ క్లీనింగ్ సెక్షన్ ఉంటుందండి, అమ్మో చాలా అండి. చూడండి, ఇవి క్లీన్ చేసేసరికి దేవుడు కనిపిస్తాడు. అటిక అటిక అంటే కూరసట్టి, కూరసట్టిలో వేసి తర్వాత నేను మొత్తం క్లీనింగ్ అనేది చేసుకున్నానండి. అస్సలు క్లీనింగ్ చేసేసరికి దిమ్మ తిరిగిపోద్ది, నడుములు అయితే పడిపోతాయి కూడా. ఇలా మొత్తం నేనైతే సిజర్తో కట్ చేసుకుంటూ చేశానండి. చూడండి, నేను ఇవే చేస్తున్నాను, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. చాలా ప్రాసెస్ చేసేసరికి నాకు సిక్స్ అయిపోయిందండి. నేను త్రీకి కూర్చుంటే సిక్స్ అయిందంటే అప్పుడు ఎంతసేపు పట్టిందో చూడండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే గబాన్ చేసేస్తారు. మూకుడు తీసుకొని, అంటే కుండ అండి కాదు, కూరసట్టి, కూరసట్టి తీసుకొని అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆనియన్స్ అయితే ఒక త్రీ are four తీసుకొని మొత్తం నీట్గా కట్ చేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి ఈ విధంగా వేసి మిక్స్ చేసేసుకోండి. ఇవైతే మన ఐస్కి చాలా మంచిదంటండి. నేను ఫస్ట్ టైం తిన్నాను, నేను అస్సలు తిన్ను, ఎందుకంటే అందులో ముళ్ళు ఉంటుంది, క్లీనింగ్ బాగా చేయరు అని చెప్పి. ఈసారి క్లీనింగ్ నేనే చేసుకున్నాను కదండి, అందుకని చెప్పి నేను కూడా టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ బ్రౌన్గా వచ్చేసిన తర్వాత అందులోకి టమోటాస్ కూడా యాడ్ చేసుకోండి. టమోటాస్ అయితే నేను త్రీ తీసుకున్నాను. ఇలా టమోటాస్ కూడా యాడ్ చేసేసి మొత్తం నీట్గా ఒకసారి మిక్స్ చేయండి. మొత్తం బాగా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత కారం నేను ఒక స్పూన్, పెద్ద స్పూన్తో ఒక త్రీ త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. కారం అయితే మన చేపల పులుసులో కంపల్సరీ ఎక్కువ ఉండాలండి. పులుపు కారం రెండు మీడియంగా ఉంటేనే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీలో ఎంతమంది ఈ చేపల పులుసు ట్రై చేశారో నాకు కామెంట్ చేయండి. ఇవి చెరువు పక్కిలు అంటారు. మీరు ట్రై చేస్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టేయండి. ఆయిల్ అనేది కొంచెం పైకి రావాలి. పైకి వచ్చిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. ఎందుకంటే అందులో నేను మామిడికాయ కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మొత్తం ఒక జల్లిలో వడకట్టేసుకోండి. ఇలా వడకట్టుకున్నాక ఇలా మనకి ఆయిల్ అంతా పైకి తేలేసిన తర్వాత ఈ చింతపండు గుజ్జు అనేది కూడా పోసేయండి.
ఇలా పోసేసిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చి ఇది బాగా బాయిల్ అవుతుందండి. బాయిల్ అయిన తర్వాత ఇందులో మనము చేపలు ప్లస్ మ్యాంగో కూడా వేసేసుకోవాలి. ఇందుకు కావలసిన ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. వాటర్ అనేది కొంచెం తక్కువ వేసుకోండి. అవి పెద్దవి కాదు కదా, మరీ మీడియం సైజ్ చేపలు కాబట్టి, మరీ చిన్నవి కాబట్టి వాటర్ కంటెంట్ అనేది కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత అందులోకి మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, మనం తోలు తీసేసుకొని ఇలా మామిడికాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపేయాలి. మనకు ఆ చేపలు ఉడికేటప్పటికి మామిడికాయ కూడా ఉడికిపోతుందండి. అసలు చేప టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఒక్కసారే ట్రై చేశానన్నాను కదా, అయినా కూడా అంత బాగా వచ్చింది. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను నేను. మీకు చూపించిన చేపల కంటే నేను చేసిన చేపలే కొంచెం వచ్చాయి, ఎందుకంటే నేను అన్నీ చేయలేకపోయాను. చాలా మన పెద్దవాళ్ళు వాళ్ళైతే గబగబా చేసేస్తారు, తింటారు. అంటే వాళ్ళు ఎట్లా ఉన్నా చేసుకొని తింటారు, మనం అంత ఇదిగా మనం తినలేము. అందుకని చెప్పి మనం కొంచెం నీట్గా చేసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది టేస్టు. చూడండి, ఈ విధంగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు. అస్సలు అది ఇందులో ఏదో చేదు ఉంటుందంట అండి. అది మొత్తం మనం క్లీన్ చేసుకునేసరికి కొంచెం లేట్ అవుతుంది. మొత్తం చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నానో. క్లీన్ చేసుకొని ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి నేను. ఇలా వేసేసిన తర్వాత పులుసులో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేయండి. మనం ఫస్ట్లో ఎంత ఉప్పు అయితే వేసుకున్నామో ఒకసారి మళ్ళీ ఉప్పు చూసి వేసుకోండి. ఇలా మనకి చిన్న చేపలు అంటే చెరువు చేపల పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు ఎలా అనేది క్లారిటీగా అర్థమైపోతుంది. ఇవి ఈ సీజన్లోనే వస్తాయండి, వింటర్ సీజన్లోనే వస్తాయంట, నాకు కూడా తెలియదు. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉండింది. చేప కూడా చాలా బాగా కుక్ అయిపోయిందండి. Thank you for watching.